ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే ఒక పదార్థాన్ని తప్పకుండా తినండి. ఆ రోజు మొత్తం మీకు మంచిగా ఉంటుంది, సఫలత లభిస్తుంది, విజయం లభిస్తుంది, మీకు శుభం కలుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ప్రతిరోజు మనకి మంచిగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి, చేసే పనిలో సఫలత లభించాలి, మనకి ఎప్పుడూ కూడా అంటే ఆ రోజు మొత్తం కూడా మనకి ఆనందంగా అనుకున్న విధంగా ఉండాలి అంటే మన పెద్దలు కొన్ని పదార్థాలని మన ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు తీసుకొని సేవించి వెళ్ళమని చెప్పారు. జ్యోతిష్శాస్త్రంలోనూ తంత్రంలోనూ వీటి యొక్క వర్ణన చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా సరే ఉదయం నిద్రలేవగానే అంటే ఆ రోజును బట్టి అంటే సోమవారం నుంచి ఆదివారం వరకు ఎలాంటి వస్త్రాలు ధరించాలి, ఎటువంటి కలర్ ధరించాలి, అలాగే ఏ పదార్థాన్ని తీసుకొని ఇంటి బయటికి వెళ్ళాలి, వెళితే మనకి ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. చాలామంది మిత్రులు ఏంటో సార్ మేము చాలా పనిచేస్తున్నాం సార్, కానీ కాలం కలిసి రావట్లేదు సార్, మాకు ఏదో ఇబ్బంది వస్తుంది గురువుగారు, ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు. మనకి ఎవరికైనా సరే ప్రకృతి సహాయం చేసినప్పుడు, నేచర్ సహాయం చేసినప్పుడు ఖచ్చితంగా మన మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది, ప్రతి పని కూడా పూర్తి చేయగలుగుతాం. మనకి తింటే చాలు పని అవుతుంది అనుకుంటాం, కానీ ఆ పదార్థానికి ఉన్న విశిష్టమైన గుణం మనకు తెలియదు. మనం తీసుకునే ఆహారాన్ని మన పెద్దలు చెప్తూ ఉంటారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం. పదార్థం ఏదైనా సరే పరబ్రహ్మ స్వరూపమే. దాన్ని విధి విధానంగా వాడినప్పుడు ఆ ఫలితాన్ని పొందుతాం. ఈ ఉపాయాన్ని మనం ఎవరైనా చేయవచ్చు, ఆడవారు మగవారు అందరూ చేయవచ్చు. ఉదయం నిద్రలేవగానే ముందుగా మీరు బ్రష్ చేసుకొని మీరు ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు, పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఏ రోజు ఏ పదార్థం తిని వెళ్ళాలో తెలుసుకుందాం. ఒకటేంటంటే ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు, ఇది గుర్తుంచుకోవాలి. ఈ ఉపాయాన్ని అందరూ చేయవచ్చు, అంటే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇంట్లో ఉన్నవారు, విద్యార్థులు అందరూ చేయవచ్చు, నిర్భయంగా చేయవచ్చు. ఉదయం నిద్రలేవగానే మీరు చక్కగా బ్రష్ చేసుకొని మీరు ఈ కార్యక్రమాన్ని చేయవచ్చు. అంతకన్నా ముందు మీరు నిద్ర లేవగానే మీ రెండు అరిచేతులు చూసుకొని మీరు మామూలుగా నారాయణ మంత్రాన్ని స్మరించి రెండు చేతులు చూసుకొని, మీకు ఒకవేళ నారాయణ మంత్రం అంటే మేము వేరే మతం అండి, మాకు మంత్రం అనుకోము అనుకునేవారు, మీరు రెండు చేతులు చూసుకొని ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి, కాసేపు తలుచుకొని స్మరించండి.
తర్వాత మీరు మంచం దిగుతారు కదా, భూదేవికి నమస్కారం చేయండి. నమస్కారం చేసుకొని మీరు బాత్రూమ్కి వెళ్ళి మీ బ్రష్ చేసుకొని ఆ తర్వాత నిత్య పనులు అంటే పూజలు చేసుకునే వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు మాత్రం ఈ పదార్థాలని కొంచెం తీసుకుని వెళ్తే చాలు, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ముందుగా సోమవారం గురించి తెలుసుకుందాం. సోమవారం నాడు మామూలుగా మీరు ఎవరైనా సరే ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు అంటే మీరు ఒకటేంటంటే గుర్తుంచుకోవాల్సింది, ఇది బ్రష్ చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకపోయినా పర్వాలేదు, బ్రష్ అన్నా చేయాలి, కంపల్సరీ ముఖమన్నా కడుక్కోవాలి, అది గుర్తుంచుకోండి. మీరు సోమవారం నాడు పటికి బెల్లం, కండ చక్కెర అంటాం కదా, చిప్స్ అని పర్వాలేదు, ఇది పటికి బెల్లాన్ని కానీ పటికి బెల్లం చిప్స్ కానీ మీరు ఒక 2 నోట్లో వేసుకొని తిని వెళ్ళవచ్చు. అలాగే సోమవారం నాడు అన్నంతో చేసిన పాయసం తిని కూడా బయటికి వెళ్ళవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఏ పని మీద అయితే మీరు బయటికి వెళ్తున్నారో ఆ పనిలో సఫలత లభిస్తుంది. అలాగే ఆ రోజు మొత్తం కూడా మంచిగా ఉంటుంది. సోమవారం నాడు మామూలుగా కొంతమంది ఆ బట్టలు కూడా సెంటిమెంట్ ఉంటుంది. సోమవారం నాడు పసుపు కలర్ బట్టలు కావచ్చు, లేదంటే క్రీమ్ కలరు, తెలుపు వస్త్రాలు ధరించడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. అలా మనం బట్టలు ధరించలేనప్పుడు ఆ కలర్ సంబంధించి ఖర్చు వినన్నా మన జేబులో పెట్టుకోవడం వల్ల కొంతవరకు ఫలితాన్ని పొందగలుగుతాం. అంటే మన మానసికంగా ప్రేరణ కలుగుతుంది. ఇది సోమవారం నాడు చేయవలసిన విషయం. అలా మంగళవారం నాడు మీరు ఎవరైనా సరే ఎరుపు కానీ ఆరెంజ్ కలర్ కానీ బట్టలు ధరించడం మంచిది. మీకు అలా వీలు కానప్పుడు ఆ ఖర్చీఫ్ని జేబులో పెట్టుకోండి. మీరు మంగళవారం నాడు కొద్దిగా బెల్లం ముక్కని నోట్లో వేసుకొని బయటికి వెళ్ళండి. ఆ రోజు మీరు మొదలు పెట్టడం వల్ల మీకు అద్భుతంగా అన్ని పనులు పూర్తవుతాయి. అలాగే బుధవారం నాడు మీరు వీలైనంత వరకు గ్రీన్ కలర్ డ్రెస్సులు వేసుకోవడం ప్రయత్నం చేయవచ్చు. ఒకవేళ మీకు అలాంటి వస్త్రాలు లేకపోతే మీరు ఖర్చీఫ్నైనా వాడవచ్చు. బుధవారం నాడు మీరు ధనియాలు కొంచెం ధనియాలు కానీ కొత్తిమీర కానీ కొద్దిగా మీరు నోట్లో వేసుకుని వెళ్ళడం వల్ల ఆ రోజు మీరు పని మొదలు పెట్టడం వల్ల మీకు అద్భుతంగా ఉంటుంది. అంటే చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. అలాగే గురువారం నాడు మీరు పసుపు కలర్ వస్త్రాలు ధరించవచ్చు. లేని పక్షంలో పసుపు కలర్ ఖర్చు పైన మీరు జేబులో పెట్టుకోవచ్చు. గురువారం నాడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జీలకర్ర.
ఇదిగోండి జీలకర్ర, చిటికెడు జీలకర్ర నోట్లో వేసుకుని వెళ్ళండి. ఆ రోజు ఖచ్చితంగా మీకు పనులు పూర్తవుతాయి ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు. ఇది గుర్తుంచుకోవాలి. శుక్రవారం నాడు మీరు పింక్ కలర్ అంటే గులాబీ కలర్ ఏదైనా బట్టలు ధరించవచ్చు, అంటే ఆ షేడ్లో ఉన్న ఏదైనా ధరించవచ్చు. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు ఆ షేడ్స్లో ఉన్నవి ధరించవచ్చు. అలాగే ఒకవేళ అవకాశం లేకపోతే మీరు పింక్ కలర్ కర్చీఫ్నైనా మీరు వాడుకోవచ్చు. శుక్రవారం నాడు మీరు ఇంటికి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు పెరుగులో ఇలా పెరుగు తీసుకోండి. ఒక స్పూను దాంట్లో కొంచెం పంచదార కలుపుకోండి. కొద్దిగా పంచదార కలుపుకొని నోట్లో వేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు శుక్రబలం పెరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు మీకు యోగిస్తుంది, పనులు అవుతాయి. అలాగే శనివారం నాడు మీరు బ్లూ కలర్వి కానీ నలుపు కానీ ఇలాంటి మీరు బట్టలు వాడవచ్చు. అంటే నేవీ బ్లూ కావచ్చు, బ్లూ కలర్ సంబంధించి వాడవచ్చు, లేదంటే బ్లూ కలర్ కర్చీఫ్ అయినా సరే మీరు వాడుకోవచ్చు. ఒకటేంటంటే మీరు ఈ రోజున కొంతమందికి భయం ఉంటుంది, నువ్వులు, చిటికెడు నువ్వులు నోట్లో వేసుకుని, నల్ల నువ్వులు చిటికెడు నువ్వులు నోట్లో వేసుకొని నమిలి నీళ్ళు తాగి వెళ్ళవచ్చు. ఖచ్చితంగా మీకు పనులు అవుతాయి. ఆదివారం నాడు మాత్రం మీరు మెరూన్ కలర్ కానీ లేదంటే ఆరెంజ్ కలర్ కానీ బట్టలు వేసుకోవచ్చు. మీరు ఆ రోజున బాదం పప్పు కూడా తీసుకోవచ్చు ఆహారంగా. లేని పక్షంలో మీకు బాదం పప్పు అందుబాటులో లేకపోతే నెయ్యి, మీ ఇంట్లో ఉండే నేతిని కొద్దిగా మీరు తీసుకొని బయటికి వెళ్ళవచ్చు. ఇలా చేయటం వల్ల మీరు చేస్తున్న ప్రతి పనుల్లో కూడా సఫలత లభిస్తుంది. అంటే మనకి ఆ పని పూర్తి కావడానికి మార్గాలు తెలుస్తాయి. అంటే ఇవి తినంగానే మనకి ఏదో అయిపోతుందని కాదు, మన మనసుని ప్రేరేపిస్తాయి. పదార్థము మన మనసుని ప్రేరేపిస్తాయి. కష్టపడకుండా ఏదీ రాదు. కష్టపడుతున్నప్పుడు వచ్చే ఆటంకాలు ఏదైతే ఉంటాయో, మన బుద్ధి ఒక్కొక్కసారి సరిగా పనిచేయకుండా ఉంటుందో దాన్ని ఈ పదార్థము ఆ రోజు ఆ సమయాన్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి మనకు ఒక మార్గనిర్దేశం జరుగుతుంది. మన మనసు సరైన మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి ఉద్యోగస్తులైనా సరే, ఆఫీసులో పనిచేసేవారైనా సరే, ఎవరికైనా సరే ఆ రోజు మొత్తం కూడా మంచిగా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళు, విద్యార్థులు, ఎగ్జామ్స్, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా మీరు ఇది తీసుకొని చేయవచ్చు. దీనివల్ల మీకు వాటిల్లో విజయం లభిస్తుంది, అంటే సఫలత లభిస్తుంది. ఇంట్లో ఉన్నవారు చేయడం వల్ల, అంటే ఇంట్లో ఉన్నవారు ఇంట్లో ఉన్నాం కదని మేము బయటికి వెళ్ళటం లేదు, మరి మేము చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. మీరు ఇంట్లో ఉండి చేయడం వల్ల కూడా ఆ రోజు మొత్తం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో ఉన్నవారికి ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది అక్క చెల్లెళ్ళు అత్తగారితోనూ ఆడపడుచుతోనూ చుట్టుపక్కల వాళ్ళతోనూ పంచాయతీలు ఉంటాయి కదా మనకి, అంటే లేనిపోని విషయాలన్నీ మాట్లాడుకొని మనం గొడవలు పెట్టుకుంటూ ఉంటాం. లేనిపోని విషయాలు మాట్లాడతాం, ఊరి మీద ఉన్న విషయాలు మాట్లాడి మనం గొడవలు కూడా తెచ్చుకుంటూ ఉంటాం. అలాంటివి కూడా జరగకుండా ఉంటుంది. మీరు ఇది ఉదయం నిద్ర లేచిన తర్వాత శుభ్రంగా బ్రష్ చేసుకున్న తర్వాత స్నానం చేయకపోయినా సరే మీరు ఈ పని చేయడం మీకు ఎంతో కొంత శాంతి, ఉపశాంతి లభిస్తుంది. ఇంట్లో ఉన్న వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మన పెద్దలు ఏంటంటే ఈ పదార్థాలు ఉన్న చైతన్యాన్ని ఆ రోజుకున్న గ్రహస్థితి, ఆ స్థితి మనకి అనుకూలంగా మలుచుకోవడానికి మన మనసు ప్రేరేపిస్తుంది. మన చుట్టూ ఉన్న వాతావరణం, ప్రకృతి, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు ఇవన్నీ కూడా మనకి సహకరించినప్పుడు మనం చేస్తున్న పనులు పూర్తవుతాయి. వీటితో పాటు పితృదేవతలు కూడా సహకరించినప్పుడు మనం చేసే ప్రతి కర్మ కూడా, అంటే ప్రతి పని, కర్మ అంటే పని, అది కూడా చక్కగా పూర్తి చేయగలుగుతాం. ఓకే మిత్రులారా, ఈ చిన్న చిన్న విషయాలని, ఈ చిన్న చిన్న పరిహారాలని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనుమానాలు ఉన్నవారు, అంటే భయాలు ఉన్నవారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.